నా పేరు జీవి ప్రసాద్ అండి. నా మిస్సెస్ పేరు శ్రీలక్ష్మి. మాది మచిలీపట్నం. మా మిస్సెస్కి breast cancer అని చెప్పి బ్రెస్ట్ మీద స్నానం చేస్తున్నప్పుడు టచ్ అయ్యింది చేతికి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి. డాక్టర్ గారి దగ్గర వారు బయాప్సీకి పంపించారు. మేము మచిలీపట్నంలో లేదు, అది గుంటూరు వెళ్ళాము. గుంటూరులో బయాప్సీ స్కానింగ్ అన్నీ చేయించాము. కన్ఫర్మ్ అయింది. ఏ హాస్పిటల్కి వెళ్ళాలో తెలియలేదు. తర్వాత మా రిలేటివ్స్ వాళ్ళందరినీ అడిగితే వాళ్ళంతా హైదరాబాద్ బసవతారకం వెళ్ళమన్నారు. బసవతారకం గారికి వెళ్ళి అక్కడ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు కూడా టెస్ట్లే చేశారు. 1 మంత్ అయిన తర్వాత 4 కీమో, ఒక సర్జరీ, 4 కీమో చేయాలన్నారు. ఇవన్నీ చేయడానికి 1 ఇయర్ అయింది. 2019లో ఫిబ్రవరిలో మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. 2020 జనవరి వచ్చేసరికి మా 4 కీమో, సర్జరీ, కీమో అయిపోయింది. అయిన తర్వాత రేడియేషన్ చేయాలన్నారు. రేడియేషన్ అనేసరికి జనవరిలో కరోనా వచ్చింది. అదేసరికి ఇంటికి వెళ్ళిపోయాం మేము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 6 నెలలు అయిపోయిన తర్వాత మేము జూన్ జూలై ఆ టైంలో నేను మా చుట్టాలు చెప్తే ఇక్కడ మా వరంగల్ maharshi goshala అని చెప్తే గురువుగారు చెప్పినంత విని ఈ యాజ్ అట్ ఈజ్గా అదే ట్రీట్మెంట్ మేము రేడియేషన్ వద్దని చెప్పారు కదండి మీరు ఇప్పుడు ఇచ్చినప్పుడు.
రేడియేషన్ చేయించుకోలేక ఓకే ఓకే
రేడియేషన్ చేయించలేదండి, రేడియేషన్ చేయించుకోలేదు. 5 years మందులు వాడాలన్నారు. అసలు రేడియేషన్కే వెళ్ళలేదు మేము, అసలు మందులు అనే సమస్య లేదు. ఇంకేం అక్కడ మేము ఇంకా ఇంగ్లీష్ ట్రీట్మెంట్ చేయాల. మహర్షి గోశాలకు వచ్చి ఇక్కడ గురువుగారు చెప్పినట్టుగా ఏది చెప్పారో అదే తూచా తప్పకుండా 4 నెలల పాటు కొన్ని మూలికలు మాకు దొరకడానికి ఒక 20 రోజుల దాకా టైం పట్టింది. అందులో జట్రేగి ఆకు అనేది మాకు దొరకలా, ఇంకా కొన్ని దొరకలేదండి, సబ్జా గింజల ఆకని అవన్నీ. ఇప్పుడు గురుగారు ఏ రోజు మూత్రం 2 రోజులకు ఒకసారి పట్టుకోమంటున్నారు. అప్పుడు మేము వారం రోజులకు ఒకసారి గోమూత్రం పట్టుకొని దాంట్లో పచ్చి పసుపు కలిపి మేము తాగాం. మా మిస్సెస్తో తాగించామండి. క్యాన్సరు లెఫ్ట్ సైడ్ బ్రెస్ట్లో 3 o'clock పొజిషన్లో వచ్చింది. 0.2.2 into 1.16 size అయిపోయింది. ఇక మేము ఇది చేసిన తర్వాత 2021లో మీద బంధువుల దగ్గరికి మేము వరంగల్ వచ్చినప్పుడు ఒకసారి మ్యామోగ్రామ్ స్కాన్ చేయించుకొని ఆ రిపోర్ట్ తీసుకుని గురుగారి దగ్గరికి వచ్చాను నేను. వస్తే అందులో ఏమని రిపోర్టు వచ్చింది ఏంటంటే స్కాన్లో ఏమీ లేదు, మీరు కన్ఫర్మేషన్ చేసుకోవాలంటే బయాప్సీ చేయమన్నారు. బయాప్సీ చేయాలంటే ఎక్కడో చోట గడ్డో ఏదో ఒకటి మనకి తగలాలి కదా, మనకి ప్రాబ్లం అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రాబ్లమే లేదు. ఊరికి వరంగల్ వచ్చాం కదా అని చెప్పి స్కానింగ్ చేయించాం అంతే. మ్యామోగ్రామ్ చేయాలంటే మళ్ళీ విజయవాడ ఎక్కడికో వెళ్ళాలి. వచ్చాం కదా అని ఇక్కడ చేంజ్ చేసి చూస్తే లేదు, అక్కడ అందులో ఏం లేదు. సరే వచ్చాం తర్వాత ఇక అట్టా ఇట్టా ఇక మేము మర్చిపోయాము దాని గురించి. 5 ఏళ్ళు అయింది. మొన్న ఫిబ్రవరి 6వ తారీఖున మళ్ళీ బసవతారకం హాస్పిటల్ వాళ్ళు బంధువులంతా ఉంటారు కదండి, మనల్ని ఇట్లా గుచ్చుతూ ఉంటారు, నీకు cancer వచ్చింది, సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేదు, అక్కడెక్కడ ఆకులు అలా అలా అదన్నారు ఇదన్నారు, ఇవన్నీ కాదు, అసలు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, సలా నోరే కదా ఇష్టమైన వాగచ్చు. కానీ నాకు ఇన్ని కబుర్లు చెప్పిన వాడిని నాకు గుచ్చుకుంది, అమ్మో ఎందుకైనా మంచిది అని చెప్పి నేను హైదరాబాద్ వెళ్ళి 10 రోజులు ఉన్నామండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం మాట్లాడాడో దేవుడికి తెలియాలి. ఆయన వచ్చి 2020లో వచ్చి ఆ సర్జరీ అయిపోయారు. 2019 డిసెంబర్లో సర్జరీ అయింది, 20లో కరోనా వచ్చింది. మీరేమో కరోనా వచ్చింది మీరు రాలేదని చెప్తున్నారు. అంటే 2020 నుంచి 24 వరకు మీరు లాక్డౌన్లో ఇంట్లోనే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళదా అంటే, కాదు డాక్టర్ గారు 2020-21 మాకు బయట రావడానికి వీలు పడలేదండి, 22లో మా అబ్బాయి కొంచెం ఒంట్లో బాగలేదు, అందువల్ల మేము రాలేకపోయాము, తర్వాత మాకు ఏ సమస్య లేదు కాబట్టి మీ దగ్గర రాలేదండి అని అంటే, మీరు ఇప్పుడు దేనికి వచ్చారు అసలు, మీరు హైదరాబాద్ అన్న పెళ్ళికి వచ్చి కాలక్షేపానికి టైం పాస్ నా దగ్గరికి వచ్చారా అన్నాడు ఆయన. కాదు డాక్టర్ గారు, చెకప్ కోసం, మాకేం సమస్య లేదని. సమస్య లేదని చెప్పడానికి మీరెవరు? సమస్య ఉందో లేదో చెప్పడానికి చెప్పాల్సింది నేను, మీరు కాదు అన్నాడు. చాలా గసురు కూడా ఎగిరి కంట్లో పడ్డాడు డాక్టర్ గారు. అయితే ఇప్పుడు వచ్చి మా వాడిని చెక్ చేశాడండి ఆయన, అంతా మొత్తం అంతా ఇదంతా. అసలు దేనికి వచ్చారు మీరు ఇప్పుడు ఇక్కడికి అని మళ్ళీ నన్ను అడిగాడండి. చెకప్కి వచ్చాను డాక్టర్ గారు అన్నాను. ఆ పెన్ను కొను ఆ ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ పట్టుకొని మా బుక్ ఇస్తారండి అక్కడ బసవతారకు. ఇలా అన్నా అండి, మేము 5 ఏళ్ళు అయింది, రేడియేషన్ లేదు, ట్యాబ్లెట్ మా మందులు బిళ్ళలు వేసుకోలేదు, ఏమీ లేదు, ఇప్పుడు వచ్చారు అని మళ్ళీ mammogram, abdomen scan, kidney scan, liver scan, ఇక అడవాల స్కాన్లు అన్నీ రాశారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్కాను రాయడం, అది నిల్ అంటాం, నార్మల్ అంటాం, మళ్ళీ ఇంకోటి రాయటం, మళ్ళా నార్మల్ అంటాం, మళ్ళా ఇంకోటి రాయటం, మళ్ళా నార్మల్ అంటాం. ఆఖరికి వరంగల్లో 2021లో మ్యామోగ్రామ్ చేసినప్పుడు నిల్ కన్ఫర్మేషన్ కోసం బయాప్సీ, అక్కడ కూడా సేమ్ రిపోర్ట్ వచ్చింది. అలా బసవతారకంలో కూడా మళ్ళీ బయాప్సీ తీశారు, ఇంజక్షన్ పెట్టి సంకలం. అప్పుడు లెఫ్ట్ సైడ్ ఆపరేషన్ చేస్తే ఇప్పుడు రైట్ సైడ్ తీశారు, ఎందుకైనా డౌట్ కోసం. నో ట్రేసెస్ ఆఫ్ మ్యాలిగ్నెన్సీ అని రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ తీసుకొచ్చాను, అంతా తీసుకున్నారు.
ఇప్పుడు ఫైనల్ వాళ్ళ ఒపీనియన్ ఏం చెప్పారు లాస్ట్కి, ఏమన్నారు?
మీకు మంచి నార్మల్ అయిపోయింది, మంచిగా అయిపోయారు, మీరు వెళ్ళిపోండి.
మళ్ళీ cancer తిరగబడకుండా ఏం చేయాలో మళ్ళీ ఒక్కసారి
అది చెప్పండి గురువుగారు, అది అడుగుతున్నాను మీకు.
దాని కొరకు ఇప్పుడు రాసిస్తాను మీకు, లంచ్ కాక రాసిస్తాను, అది ఫాలో.
ఎందుకంటే అసలు నేను మళ్ళీ వస్తుందని నేను అనుకోను. నేను ఇంగ్లీష్ ట్రీట్మెంట్ మీద ఏదో నాకు నమ్మకం లేదండి.
ఓకే,
నేను మీ నమ్మకం మీదే మిమ్మల్ని నమ్మే నేను ఆ ట్రీట్మెంట్ చేసుకున్నాను కాబట్టి నాకు తగ్గిపోయింది కాబట్టి. కానీ మీరు ఏమన్నారు ఆ రోజు, మీరు అన్నం పెట్టి నాకు ఈ మందులు ఎలా వేసుకోవాలో ఏంటో నేర్పించి పంపించారు.
అవును,
అది మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ మీరు వచ్చి చెప్పడం అని.
ఓకే.
నాకు డబ్బులు ఖర్చు అయిన వాడు ఆ గురుదక్షిణ కూడా కాదండి, మీ రుణం నేను తీర్చుకోలేనిది, మీ విలువని నేను అసలు లెక్క కట్టలేను.
గాక. కాన్ఫిడెంట్గా చెప్పగలను, ఎందుకంటే నాకు పూర్తిగా తగ్గిపోయింది మా మిస్సెస్కి, నాకేం భయం లేదు. అమ్మ మీరందరూ కూడా ధైర్యంగా, ఇందాక సార్ ఏ చెప్పే ఆకులు గడ్డి గుడ్డ అని నేను అనుకున్నా, అట్లా అనుకోవద్దు. నేను కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ మా బ్రదరు నాకు చెప్పి, అసలు నేను ఇక్కడ ఎట్లా వచ్చాను కూడా ఇంకొక రెండు ముక్కలు చెప్తా. మచిలీపట్నం నేను డైరెక్ట్ మీ దగ్గర వచ్చానండి, మీ దగ్గర విన్నా అప్పుడు అక్కడ ఎప్పుడు 2019 6 ఏళ్ల క్రితం, లేదు ఈ షెడ్ లేదు.
అప్పుడు క్లాస్ అక్కడ. అవును, అప్పుడు షెడ్ లేదు అప్పుడు.
మీరు చెప్తా ఉంటే చెప్పుకుని వెళ్ళిపోతూ ఉంటే 6 గంటలకి, 6:30కి, 7 గంటలకి, 6 గంటలకి, 6:30కి, 7 గంటలకి, 7:30కి, రాత్రి 11:30కి, మధ్యాహ్నం 12ంటికి పెరుగు.
అవును అవును.
ఊరు బాబు అసలు మనం ఎక్కడ చేస్తారు అసలు నాయన అని అనుకొని నేను అసలు మీరు ఇచ్చిన కాగితం అన్ని జేబులో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయానండి. ఒక వారం రోజులు నేను మా మిస్సెస్ కూడా చెప్పాల, నేను వరంగల్ ట్రీట్మెంట్ అన్నారు, ఏమంటే ఏం వద్దు అది మనం చేసేది కాదని చెప్పాను. మా బ్రదర్ మళ్ళీ హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తే మాకు ఇద్దరు ఇంకో మా పెద్దమ్మ కొడుకులు ఇద్దరు ఉన్నారండి. ఒక ఆయన విజయవాడలో ఆయన బంధువు దగ్గరికి వస్తే కారు వేసుకొచ్చాడు. నాకు ఫోన్ చేశారు, నన్ను చిన్ని అంటారండి, ఎరా నువ్వు వరంగల్ వెళ్ళావు కదా, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసావా అని. ఆనా అసలు ఆ ట్రీట్మెంట్ మనం ఎక్కడ చేయగలం, అసలు మనకెక్కడ దొరుకుతాయి, చేసి అమ్మో మనం నా వల్ల కానే కాదన్న. పిచ్చి పిచ్చి వేషాలు వేయకోకుండా మళ్ళీ బస్సు ఎక్కి నేను మచిలీపట్నంలో నాన్ స్టాప్ ఎక్కానండి. అంటే నన్ను కోప్పడి గసిరి తిట్టి బస్సు ఎక్కిస్తే ఇంకో బ్రదరు నేను నాన్ స్టాప్ ఎక్కి అక్కడ దిగా. మా ఎదురుగుండా కారు వేసి కూర్చున్నాడు, 2 గంటలు వెయిటింగ్.
ఓకే,
మచిలీపట్నం నుంచి 65 కిలోమీటర్లు అండి. ఆ కారు ఎక్కి మళ్ళీ వరంగల్ వచ్చి మళ్ళా చేతులు కట్టుకుని మీ ముందర దగ్గర నుంచుని అన్నీ ఇని ఇంటికి వెళ్ళి స్టార్ట్ చేశానంట.
గుడ్.
తూచ తప్పకుండా ఒక్క జిట్టే కాకుండా మాకు దొరకలేదు, తర్వాత దొరికింది. అప్పుడు మేడం గారికి చెప్పానండి, ఆకు ఎక్కడ దొరుకుతుంది మచిలీపట్నంలో అంటే, నన్ను ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్లు నా దగ్గర పంపించారు, నేను వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాను. ఇంకా వాళ్ళకి కావాల్సింది కూడా హెల్ప్ చేసి పెట్టాను కొన్ని వాళ్ళకి.
హెల్ప్ చేశారు. cancer తగ్గిన వాళ్ళు హెల్ప్ చేయాలి కొత్త వాళ్ళకి, ఆ ప్రాంతం ఉండే వాళ్ళు
మీరు తగ్గించుకోవడమే కాదండి, తగ్గిన తర్వాత కూడా మీరు హెల్ప్ చేయాలి. అసలు అసలు హెల్ప్ అని అనకూడదు, ఇది మామూలు హెల్ప్ కాదు ఇది.
హెల్ప్ చేయాలి.
అసలు గురువుగారికి అసలు మనం ఏమి ఇచ్చినా మనం అసలు ప్రాణం కాపాడుతాం, ఆయన ఏమి ఇచ్చి మనం ఆయన రుణం తెచ్చుకోగలం చెప్పండి. ఏమైనా ఏమి ఇచ్చినా సరిపోద్ది. ఆయన నిలువ బంగారం ఇచ్చినా కూడా మనం ప్రాణం ముందు అది ఎక్కువ. ఇందాక ఆయన ఎవరు
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.